సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు నేరుగా మీ యొక్క మొబైల్కు రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఎప్పటిలాగే మనము ఇవాళటి ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అదేమిటి అంటే మన యొక్క మొబైల్లో unique disability card అనేది ఏ విధంగా download చేసుకోవాలో మనం ఇవాళటి ఈ వీడియోలో చూద్దాం. unique disability card ఇప్పటివరకు మీకు రాకుండా ఉన్నట్లయితే, అనగా సో మీకు అప్లై అయిపోయి మొత్తం జనరేషన్ సక్సెస్ఫుల్గా అయ్యి మీరు ఇంకా రిసీవ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీరు ఆన్లైన్లో download చేసుకొని కూడా మీకు కావాల్సిన చోట ఉపయోగించుకోగలరు. అసలు ఈ యొక్క unique disability card యొక్క స్టేటస్ ఏ విధంగా చెక్ చేసుకోవాలి మరియు మన యొక్క యూనిక్ డిసబిలిటీ కార్డ్స్లో ఏం డీటెయిల్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఏ విధంగా చెక్ చేసుకోవాలో మనము ప్రీవియస్ వీడియోలో వివరించడం అయితే జరిగింది. దయచేసి ఆ యొక్క వీడియోని మీరు విజిట్ చేసి చూడగలరు. ఒకవేళ ఈ యొక్క వీడియోస్లో మీకైనా సందేహాలు ఉన్నట్టయితే మమ్మల్ని సంప్రదించండి. అయితే నేను నా యొక్క మొబైల్లో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసి unique disability card అని చెప్పి సెర్చ్ చేస్తున్నాను. సో ఈ యొక్క వెబ్సైట్ లింక్ అనేది నేను మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్లోను మరియు కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేస్తున్నాను.
Messages. Chrome. Chrome. Customize. Search your. Twen search.
ఇక్కడ
Stop. Search with unique disability card.
దీని ట్యాప్ చేస్తున్నాను.
zero percent. Progress R. zero percent. Unique disability. Unique disability. Unit H T T P S colon two slash w w w dot swavlambancard dot gov dot in unique disability I D. Unit. Card. Link.
So మీరు ఈ యొక్క వెబ్సైట్ చూపిస్తుంది, రైట్ సైడ్ ట్యాప్ చేసుకుంటారండి.
About. Unique. Track application status. Login. Register. Search application. Unit card status. Menu. Link. Collapsed. Applic. Unit card status. Search. Register. Link. Log. Track app. Unit. About. Unit H T T P S colon two slash w w w dot swav zero percent.
ఈ యొక్క వెబ్సైట్ అయితే ఓపెన్ చేసింది.
zero percent. Progress R.
Open చేశాక
zero percent. Edit box. Enter keywords. Search keywords.
Right side swipe చేసుకుంటూ రండి.
Custom. Unique. Unique. Swav. Login. Department. Character. Words. Paragraph. Heading. Control. Links.
Right side swipe చేసుకుంటూ రండి.
Unique. Login. Depart. Register. Menu. Register. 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 Preview. Next. Apply. Apply. Apply for. Track your app. Download your e-disability card and e-unit card. Link. Download your e-disability card and e-unit card.
చూసారా, ఈ disability card మరియు ఈ యూనిక్ కార్డ్ download దీనిపైన ట్యాప్ చేయండి.
zero percent. zero percent. Progress R.
zero percent. Login unique disability I D to menu. Link. As as per home. Log login. Enrollment number slash unit number asterisk.
So మన యొక్క ఎన్రోల్మెంట్ నెంబర్ మరియు యూనిక్ డిసబిలిటీ నెంబర్ ఈ యొక్క రెండిట్లో ఏదైనా సరే మనం ఎంటర్ చేయవచ్చు.
Edit box. Enrollment numbers. Date of birth asterisk. Edit box. Date of birth asterisk D D slash M M slash Y Y Y Y.
So date of birth right side చేసుకుంటూ వస్తే D D M M Y Y Y. So date, month, year. Right side up చేద్దాం.
Captcha asterisk.
Captcha
four plus ten equals.
Four plus ten అంటే ఫోర్ టెన్ ఎంత థర్టీన్. రైట్ సైడ్ అప్ చేద్దాం.
Edit box. Captcha asterisk. Enter captcha value four plus ten equals. Please enter total shown in the page.
So ఇక్కడ థర్టీన్ అని ఎంటర్ చేసేసి
Please log in. Button.
Login button దీనిపైన ట్యాప్ చేయవలసి ఉంటుంది. నేను ఈ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసి లాగిన్ పైన ట్యాప్ చేసి తర్వాతి స్టెప్నైతే చూపిస్తాను. మీరు లాగిన్ పైన ట్యాప్ చేసిన తర్వాత రైట్ సైడ్ ట్యాప్ చేసుకుంటూ రండి.
My account unique disability I D. Unique dis. Lamp. Welcome. My account. Logout. Edit box. Minimum three. Menu. Link.
ఇక రైట్ సైడ్ ట్యాప్ చేసుకుంటూ వస్తే మన యొక్క డీటెయిల్స్ మొత్తం కూడా చూపిస్తుంది. కానీ మనకు కావాల్సిన యూనిక్ కార్డ్ మరియు unique disability card ఈ రెండు download చేసుకోవాలి కాబట్టి
My account. Update personal pro. Surrender. Track. Medical. Download your e-disability certificate. Link. Download your e-disability certificate.
download e disability certificate,
Download your e-unit card. Link. Download your e-unit card.
download your e unique card దీనిపైన ట్యాప్ చేయండి.
zero percent. zero percent. Progress bar. Login unique disability I D. Department of Empowerment of Persons with Disabilities. Ministry of Social Justice and Empowerment. Government of India. Web view.
So Download అయితే అయిపోవడం జరిగింది.
zero percent. Notification. Collapsed. Ream store. Expand. Collapse. Button. Collapsed. Android system. Bullet. Collapsed. Colla- clear all notific. Chrome. Menu. Link. Login. Enroll. Edit box. Date of birth asterisk. Edit. Enroll. Login. Login. As per R. As per R. Menu. Minimum three character. Login. And edit box. Date of edit box. Cap two. Edit box. Please login. Please register. The National Portal of India. Back. zero percent. zero percent. Progress bar. Menu. Link. As per. As per R. Home. Login. Login. Enrollment numbers. Edit box. Enrollment number slash unit number asterisk.
So ఒక్కోసారి సర్వర్ బిజీస్ వల్ల ఈ విధంగా జరుగుతాం, సర్వసాధారణంగా అయిపోతుంది ఈ మధ్య. సో అయినా సరే మీరు ఆ యొక్క download యూనిక్ కార్డ్ అని చెప్పి ఇంకా దానిపైన ట్యాప్ చేసినట్టయితే మీరు ఈజీగా అయితే download అనేది చేసుకోవచ్చు. అదేవిధంగా download ఈ disability card అని అడిగింది కదా, దానిపైన ట్యాప్ చేస్తే ఆటోమేటిక్గా మీకు download అయితే అయిపోవడం జరుగుతుంది. ఇది మీ యొక్క స్టోరేజ్లోని download అనే ఫోల్డర్లోకి అయితే రావడం జరుగుతుంది.
ఓకేనా గైస్, ఇది యూనిక్ కార్డ్ మరియు మెడికల్ సర్టిఫికేట్ అంటే మన యొక్క ఈ మెడికల్ సర్టిఫికేట్ని download చేసుకునే విధానం. ఈ యొక్క వీడియో మీ అందరికీ ఎంతగానో ఉపయోగపడింది అని ఆశిస్తున్నాను.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తప్పక తెలియజేయండి.
Thank you for watching this video.